ఎవరు మంది? నార్పల. నార్పల నార్పల పల్లనా? మూలిటంపల్లె. ఏం చెప్పినారు ఈ రేటు? లక్ష పది చెప్పినారు. మరి ఎంత కొన్నావు? తొంభై ఐదుకు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న దేశపెద్దులు దేశపెద్దులు. కట్టు చూసినావా పెద్దనా? బండి కట్టినావా? కట్టలేదా? తొంభై ఆరు వేలకి అయితే కొన్నారంట ఇవి. కిలారి కాయకూరలు ఫ్రెండ్స్ ఇవి దూళ్ళు. మరి ఎంత కొన్నారో తెలియదు కానీ ఇలా కట్టేసిపోయినారు. చాలా తక్కువగా వస్తుంటాయి అనంతపురం సంతకి ఇలాంటివి. ఏం చెప్పినావు కాడివి?
ఒకటి అరవై ఐదు అని.
లక్ష అరవై ఐదు. యా ఊరు మంది?
దేవుని కొండను.
దేవనకొండ, పత్తికొండ సైడా? ఇలాంటి పెద్ద పెద్ద ఎద్దులన్నీ ఇంకా పత్తికొండ సైడే ఉంటాయి. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
ఒకటి నలభై అడుగుతున్నారు.
లక్ష నలభైకి. మరి ఎంతకి వెళ్ళా నువ్వు?
మేము యాభై వస్తే ఇద్దాం అనుకున్నాం.
యాభై అయితే ఇస్తావు. ఏమైనా గిరక పందాలు పోయినాయి? ఏం చెప్పినావు పెద్ద?
ఒకటి డెబ్బై చెప్పు.
లక్ష డెబ్బై. ఎక్కడి నుండి వచ్చినాయి ఇవి?
ఇయ్యా గుల్బర్గా, గుల్బర్గా,
గుల్బర్గా అంటే తెలంగాణ,
తెలంగాణ కర్ణాటక కూడా
తెలంగాణ కర్ణాటక, తెలంగాణ బా కర్ణాటక బార్డరా?
బార్డర్.
కొద్ది ఇటు జరుగు.
ఇది పీల పంట కేసుకొచ్చింది, సేద్యానికి అట్లే పెట్టుకున్నాం.
ఎంత కడుతున్నారు?
ఒకటి యాభైకి
లక్ష యాభైకి. మరి ఎంతకైతే వెళ్ళని?
వాటికి ఒక ఐదు ఒకటి అరవై అట్లా.
ఒకటి అరవై అట్లా, ఒక ఐదు అటో ఇటో. నా
మీదేవరు? గుత్తి దగ్గర బసినేపల్లి.
ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు.
ఏం చెప్పినావునా? ఈయనవే బ్రహ్మాండంగా వచ్చినావులే. ఎవరు మంది?
ఓ సిగ్గుపడుతున్నావు బా, కొత్త పిల్లలు కొడగాల. కొలికా తెలికా కొలికా పొలికి ఎక్కడ? ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై. కాయలతోన్నాయా? పళ్ళు
వాళ్ళు కాల్చి కలిసి
కలిసినాయి. కాయలతోన్నాయా అండి?
లేదు లేదు.
ఒకటి ఇరవై. యావరు మంది?
కొలికి కొలికి.
కొలికా వాళ్ళ ఊరేనా? ఏమని జరు ఎంత కడుతున్నారన్నా?
ఒకటి పదికి ఒకటి పదహైదు కడుతున్నారు.
పది పదహైదు కడుతున్నారు. మరి ఎంతకే తీయాలని?
ఒకటి ఇరవై ఐదుకి ఇస్తాం.
ఇరవైకి.
లాస్ట్కి ఒకటి ఇరవై ఐదుకి ఇస్తాం. కానీ
ఏం చెప్పినా కూడా?
మమ్మల్ని ఏం చేయకలే. ఇదే డెబ్ తొంభై వేలు.
తొంభై. ఎన్ని పళ్ళుతుంది?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఏమన్నా బేటాలు పోయిందా? వ్యవసాయం పనికైనా రే బండగ్గానే?
బండకి పని చేస్తా, వ్యవసాయం పని చేస్తా.
ఇవన్నీ అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి దేశపెద్దులు.
ఏనా
ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై అన్నా.
లక్ష ఇరవై. ఎవరు మంది?
యాభై
ఫ్యామిలీ. ఏమన్నా జరుగుతుందా బేరం?
జరుగుతుందా? ముప్పై కడుతున్నారు.
లక్ష ముప్పై కడుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలన్నా?
ముప్పై ఐదు ముప్పై ఆరు అయితే వెయ్యాలని
ముప్పై ఐదు ముప్పై ఆరు ఇస్తా. ఎట్లా రైతే వ్యాపారమా?
రైతే రైతే
నెంబర్ ఏమన్నా ఇది?
నమ్మ రాదన్నా రాదు, నాకు రాదు, చెప్పు రాదన్నా.
సెల్ నెంబర్ రాదా? బావతైనా పనికి?
పని బాబా ఇప్పుడు ఎట్లంటే
ఇదే పాటే.
ఇదే పాటే.
ఆరు బల్ల ఇంకా ఆరు బలతోనే అవి.
రెండు ఆరు పల్లి.
ఏం చెప్పినా కూరలు?
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు. ఎన్ని పళ్ళు? రెండు నాలుగు పళ్ళేనా? ఏం చెప్పినా పెద్ద గిత్త? అరవై. యా పక్క పోతుంది? సై పక్క. పళ్ళు అయిందా? ఎంత కడుతున్నారు? యాభైకి. నువ్వెంతకైతే ఇలాని? యాభై ఐదుకు. బాగుతుందా పనికి?
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి నాటుగిత్త. ఇలాంటివి ఎటువంటి పనికైనా కానీ వెళ్తాయన్నమాట. మనం ఏ విధంగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇవన్నీ రేట్ అడిగినా కానీ చెప్పరు ఫ్రెండ్స్ ఇవి, ఎందుకంటే రైతు ఎద్దులు కాదు, ఇవి ఎక్కడ పోతాయి అందరికీ తెలుసు. ఎంత కడుతున్నావు కోడని?
ఆయప్ప యాభై ఎనిమిది చెప్పినాడు.
నువ్వెంత కడుతుంది?
నేను అడగలే.
ఎన్ని పళ్ళు ఉందినా? రెండు పళ్ళు. ఏ పక్క పోతుంది? శివల్ల. యా ఊరు మంది? గొల్లనపల్లి. ఎక్కడది? పత్తికొండ దగ్గర. ఏం చెప్పినావు నువ్వు?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు. యా ఊరు మంది?
తిమ్మాపురం.
తిమ్మాపురం. ఎంత కడుతున్నారు?
ఎనభై రెండు కడుతున్నారు. ఎనభై రెండు కడుతున్నారు.
ఎనభై రెండుకు. ఏం చెప్పినావు?
ఇద్దరు పిల్లలు ఆట మీద
లేడా ఇద్దరు మనిషి? ఏం చెప్పినావునా? లక్ష యాభై.
ఏ ఏం చెప్పినా రే? ఏ రే ఎంత ఏం చెప్పినావు? లచ్చ లచ్చ డెబ్బై లోపల చెప్తావా? లచ్చ లచ్చ డెబ్బైకి ఇస్తావా? ఏదో అమ్మేది ఉంటే చెప్ప.
ఏం చెప్పినావు? యాభై ఐదు. యా పక్క పోతుంది? రెండు పక్కలు వస్తుంది. యా ఊరు మంది? చేపలే. రైతు వ్యాపారమా? వ్యాపారం. ఎంత కడుతున్నారు? నలభై ఐదు. మరి ఎంతకైతే ఇస్తావు? నలభై రెండుకి అయితే ఇస్తావు. బాగుతుంది పనికి. నెంబర్ రేపు నీది? తొంభై ఒకటి డెబ్బై ఏడు సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది ఇరవై ఒకటి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సింటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ వారం చాలా తక్కువగానే వచ్చినాయి ఎద్దులు, కానీ మంచి ఎద్దులు అయితే రాలేదు. అన్నీ బడా పక్క వచ్చినాయి.
తొంభై ఆరు చెప్తున్నా.
తొంభై ఆరు. యాభై మంది?
యాభై.
ఫ్యామిలీ. ఎంత కడుతున్నారు? ఎనభై రెండుకు. మరి ఎంతకైతే తీయాలి నువ్వు?
ఎనభై ఐదుకి తిల్లని.
ఎనభై ఐదుకి అయితే ఇస్తావు. బాగుతావా? బాగుతాయి పనికి.
బాగుతాయన్న.
నెంబర్ పని?
Nine one two one nine six nine two zero five.
Nine one two one nine six nine two zero five. చూసుకోవచ్చు. ఎవరికైనా కావాల్సింటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే లాగెద్దులు, పనికి అయితే గ్యారంటీ ఎత్తులు ఉన్నాయి. ఏం చెప్పినావునా? ఓ అయిపోయిందా? ఎంతకు? ఏం చెప్పినావునా?
ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
లక్ష నలభై ఐదు. యాభై మంది?
మాది కాపులేనా.
ఫ్యామిలీ. ఎంత కొడతారు?
ఒకటి ఇరవై ఐదు కడుతున్నారు.
ఇరవై ఐదుకు. ఎంతకైతే తీయాలని? ముప్పై పైన అయితే ఇస్తావు.